Hi friends, welcome to our channel మీ రైతు బిడ్డ. చూడండి, మేమైతే ఇది ఒక ఎకరానికైతే బాగు చేసినాం నారుకైకి, నారు పోయటానికని. ఇదిగో ధాన్యం అయితే చల్లుకుంటున్నాం. మేము ఎక్కువైతే మొగ్గట్టి చల్లుతాం, కానీ మబ్బులేసింది. మబ్బులేసి మాకు వారం రోజుల నుంచి అయితే వర్షాలు పడుతున్నాయి. మొక్క కట్టిన చల్లితే మట్టికి వర్షం పడితే మొక్క అనేది తిరగబడి మనకి నారైతే బాగా పుయ్యదు. అందుకని మేమైతే ఇదిగో అవిగో మొక్క బాగా వచ్చిద్దని ఇలా చల్లుకుంటున్నాం. వర్షం వల్ల మొక్క కట్టుకుంటే ఇంకా బాగా మొలిసిద్ది. చూద్దాం, ఇలా చల్లుతున్నాం. ఇదిగో చూడండి తాలు మనకి, అవిగో తాళంతా ఓ పక్క వస్తుంది, గట్టి గింజ అంతా అడుగునుంది మనకి. అదే మొక్క వచ్చేది. ఆ తాళంతా పక్కకి వెళ్ళిపోతుంది చూడండి, నీళ్ళ మీద తేలాడుతూ. అవిగో నీళ్ళ మీద తేలాడేయన్నీ ఇగో తాళ్ళు లెక్కలో పక్కకి నీళ్ళ మీద వచ్చేస్తుంది మనకు. అదిగో అలా నారకాయ అయితే బాగు చేసి మేమైతే ఈరోజు అయితే ఇదిగో ఒక ఎకరానికి బాగు చేసి పోస్తున్నాం నారైతే.